స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రమలలో సాక్ష్యము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 11వ వచనము. యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగూ సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను. స్నేహితులారా, నేటి క్రైస్తవులు సమాజంలో, నేటి క్రైస్తవులు వారు నివసించేటటువంటి ప్రాంతంలో, కాలనీలో ఎక్కడ వారు వెళ్తూ ఉన్నా అక్కడ అనేక రకములైనటువంటి శ్రమలను, ఇబ్బందులను, వెలివేతలను, హేళనను, దుఃఖాన్ని, దాడులను, గాయములను అనుభవించుచు ఉన్న విధానాన్ని మనము గమనించగలుగుతాం. ఇది ఒక విదేశీ మతమని లేక క్రైస్తవ్యాన్ని చులకన చేస్తూ దీని యొక్క ఉద్దేశములు అర్థము కానటువంటి వారు వ్యతిరేకించడానికి సిద్ధపడుతూ ఉన్నటువంటి దినాలలో మనం ఉండినాం. క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించేటటువంటి సమూహము నేటి దినాలలో చాలా బలమైనదిగా, ఆయుధములు కలిగినటువంటిదిగా, సామాజికంగా, రాజకీయంగా, ఉద్యోగం విషయంలో, చదువు విషయంలో, అన్ని విషయాలలో క్రైస్తవులను అణిచివేయాలనే అతి ప్రమాదకరమైన సంకల్పము కలిగినటువంటిదిగా ఉండడాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. సమాజంలో చాలా ప్రార్థనా మందిరాలు ఉండినవి. క్రైస్తవ ప్రార్థనా మందిరాలకి వచ్చేసరికి పర్మిషన్లు ఉండినవా, అది ఉండిందా, ఇది ఉండిందా అనే అనేక రకములైనటువంటి ఇబ్బందులకు, అనేక రకములైనటువంటి శ్రమలకు గురి చేస్తూ ఉన్నటువంటి సందర్భం. కొన్ని పర్యాయాలు క్రైస్తవులకి ఒక కిరాయి ఇల్లు ఇవ్వడానికి కూడా చాలా చోట్ల వెనక ముందు అవుతూ సామాజిక పరమైనటువంటి వెలివేత, సామాజిక పరమైనటువంటి అవమానాలు, దూషణలు, కొట్టబడము, తిట్టబడము, దాడి చేయబడము, ప్రార్థనా స్థలాలను కూల్చివేయడము, భయానికి గందరగోళానికి గురి చేయడము అనేది దేశంలో ఏదో ఒక మూల ప్రతిరోజు క్రైస్తవ్యం మీద జరిగే దాడులు, వ్యతిరేకతలు, హింస మనము ఎరిగినటువంటి వారమే. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, దేవుడు మన పక్షాన నిలువబడగలిగినటువంటి వాడు, దేవుడు మనలను బలపరచగలిగినటువంటి వాడు, దేవుడు ఈ శ్రమల గుండా ఎక్కడ మనము పతనమైపోకుండా పడిపోకుండా నడిపించగలిగినటువంటి వాడు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మనము చదవబడినటువంటి లేఖన భాగంలో సైతము అపోస్తుడైన పౌలు గారు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ చెరసాల పాలైనటువంటి సందర్భము. చెరసాలలో బంధించి సువార్తను బంధించగలిగినాం, సువార్తికుణ్ణి బంధించగలిగినాం అనే ఆలోచనల మధ్య వ్యతిరేకత కలిగినటువంటి వారు ఉండినారు. ఆ బంధకాలలో, శ్రమలలో, చెరసాలలో కాలు బయటకు పెట్టలేని పరిస్థితులలో ఏ వ్యక్తిని కలవకుండా, ఎవరికి సువార్త ప్రకటించకుండా అడ్డగించినటువంటి పరిస్థితుల మధ్య ఉన్న పౌలు గారి దగ్గరికి దేవుడు వెళ్ళినట్లుగా, తన స్వరాన్ని వినిపించినట్లుగా ఈ లేఖనంలో మనము గమనించగలుగుతాం. చూడండి, పౌలు గారుతో దేవుడు యెరూషలేము వరకు నేను నిన్ను నడిపించినాను, ఈ యెరూషలేముకు ఏ సాక్ష్యము అవసరమై ఉన్నదో, ఈ యెరూషలేము పట్టణస్థులకు ఎటువంటి సువార్త అవసరమై ఉన్నదో, ఇన్ని కష్టాలలో, ఇన్ని వ్యతిరేకతలలో కూడా నీవు ప్రకటించినటువంటి వాడవుగా ఉన్నావు. మరలా నేను నిన్ను రోమా పట్టణంలోనికి, ఆ దినాలలో రోమా పట్టణం మెట్రోపాలిటన్ సిటీగా ఉండింది, రాజకీయంగా కేంద్రంగా ఉండింది. అలాంటి పట్టణంలోనికి నేను నిన్ను నడిపిస్తాను. ఆ చోట కూడా ఇలాంటి సాక్ష్యము నీవు ప్రకటించాల్సిన అవసరత ఉండింది. కాబట్టి చెరసాలలో వేసినారని, వ్యతిరేకించుచున్నారని, గాయపరచుచూ ఉన్నారని, దాడులు చేస్తూ ఉన్నారని, భయపెడుతూ ఉన్నారని, నిరాశ నిస్పృహలకు లోను చేస్తూ ఉన్నారని నీవు ఇబ్బంది పడకు, లేక నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళిపోకు, నేను నీకు తోడుగా ఉన్నాను అని ప్రభుల వారు వారికి ధైర్యాన్ని అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఏ రోజైనా మన శ్రమలలో, ఏ రోజైనా మనం పొందుతూ ఉన్న వ్యతిరేకతలలో, అవమానాలలో ఈ మాట మర్చిపోకూడదు స్నేహితులారా. అదేమనంటే దేవుని యొక్క సన్నిధి మనతో కూడా ఉన్నది. మనము శ్రమలో ఉన్నాం, కానీ దేవుని సన్నిధి మనతో ఉన్నది. మనము అందరి చేత తృణీకరింపబడతా ఉన్నాం, కొట్టబడతా ఉన్నాం, దాడులకు లోనవుతూ ఉన్నాం. కానీ మనల్ని ప్రోత్సాహపరిచి ముందుకు నడిపించే ప్రభు మనతో ఉన్నాడు. ఎన్ని శ్రమలైనా, ఎన్ని వ్యతిరేకతలైనా ప్రభు సాక్ష్యాన్ని ఆపలేవు. ఈ శ్రమల గుండానే భవిష్యత్తులోనికి, ఈ శ్రమల గుండానే ఆయన ఉద్దేశము నెరవేర్చడానికి ప్రభు మనల్ని బలపరుస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాని పరిశుద్ధ నామమునకు వందనాలు. అమాయకులైన మిమ్మల్ని ఆరాధించుచు మీ సాక్ష్యం కొరకు బ్రతకాలని ఆశ కలిగి తమ జీవితములను మీకు సమర్పించుకొనిన ఎంతోమంది బిడ్డలు వారి విశ్వాసాన్ని బట్టి, క్రైస్తవ్యాన్ని బట్టి హింసింపబడతా ఉన్నారు, త్రోసివేయబడతా ఉన్నారు. పక్షపాతానికి, నిరాశ నిస్పృహలకి, భయానికి, గందరగోళానికి లోనవుతూ ఉన్నారు. అయ్యా, ఇన్ని వ్యతిరేకతలు ఉండినవే, మేము చేసిన నేరమేమి? ఇంతమంది మమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నారే, మేము చేసినటువంటి నేరమేమి అనే బాధ, కన్నీరు ఈ దినాన ప్రభువా మీ ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదు, మర్చిపోయే దేవుడవు కాదు. మీ కృప, మీ సన్నిధి, మీ యొక్క నడిపింపు మాతో కూడా ఉంచి మమ్మల్ని బలపరచగలిగినటువంటి దేవుడవు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను జ్ఞాపకం చేసుకునండి.
మీ శ్రమలలో కష్టాలలో నేను మీకు తోడై ఉన్నాను అనే ఆదరణ వారి జీవితాలలో అనుగ్రహించండి అయ్యా. వారు ఏ విషయాన్ని బట్టి నిరీక్షిస్తూ ఉన్నా, ఏ విషయాన్ని బట్టి ప్రార్థించేటటువంటి వారుగా ఉన్నా, వారి మొరలను ఆలకించి వారి సమస్యలలో నుండి విడుదల దయచేయండి. ఈ నూతన దినం వారు ప్రారంభించుచున్న ప్రతి కార్యంలో మీ సహాయాన్ని అనుగ్రహించండి. అనారోగ్యములు, చింతలు, భారములు, బంధకములు వారిని ఆవరించిన వేళ మీ హస్తములను చాచి కార్యమును జరిగించి విడుదల దయచేయండి. ఈ ప్రత్యేక దినం జన్మదినం అని, వెడ్డింగ్ యానివర్సరీ అని సంతోషించుచు మీ కృతజ్ఞతలు చెల్లించుచున్న బిడ్డలను మీ హస్తములతో దీవించి ఆ ప్రయాణాలలో ఉన్న బిడ్డలను అందరినీ భద్రత కలిగిన ప్రయాణం వారికి దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.